హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మనం సుబ్రమణ్య స్వామి గుడి పైకి వెళ్ళే మార్గం అండి, మెట్ల మార్గము.
ఉమ్. ఆ.
మనం ఎడమ వైపు ఉన్న మెట్ల దగ్గర నుంచి పైకి చేరుకోవచ్చు, అలాగే కుడివైపు ఉన్న మెట్ల దగ్గర నుంచి కిందకి రావచ్చండి. ఇక్కడ మధ్యలో మనకి పెద్ద పెద్ద బండరాళ్ళు అయితే కనిపిస్తాయి.
ఇంకేడమ్మా, ఇంకా మనం ఎంట్రన్స్ లోనే ఉండం, పోతాను.
చూడడానికి చాలా అందంగా ఉంటాయండి.
ఉమ్.
పెద్ద పెద్ద చెట్లు, చల్లని వాతావరణము, చూడడానికి చక్కగా ఉంటుందండి.
ఉమ్.
ఆహ్లాదకరమైన ప్రదేశం అండి. తప్పకుండా అందరూ చూడవలసిన ప్రదేశము. వీలైతే దగ్గరలో ఉన్న వాళ్ళు, అంటే పాకాలకి, చిత్తూరుకి, తిరుపతికి దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి చూడండి. అక్కడికి వెళ్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి.
పెడతా.
అలాగే స్వామివారిని దర్శించుకొని మనకు కుదిరినంతసేపు అక్కడ టైం స్పెండ్ చేయించండి.
మనం కిందికి వచ్చినాక ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి పెడతా. స్వామి కిందకి రా తల్లి.
చిన్నపిల్లలతో వెళ్తే కూడా బాగుంటుంది. తప్పకుండా వెళ్ళిరండి. అలాగే నేను చూపిస్తున్న దారి అయితే పైకి వెళ్ళే మార్గం అండి.
స్వామి మురుగా.
గుడికి చేరుకోవడానికి మనం వెళ్ళే మార్గము. చూసారు కదా, చుట్టూ పచ్చని చెట్లు, రాళ్ళు, ఎంత అందంగా ఉందో. అక్కడ వర్షం పడిందండి, అందుకే మనకు తెలుస్తుంది చూడండి తేమగా ఉన్నట్టు.
ఆ, ఆ.
మార్నింగ్ అయితే ఏం వర్షం రాలేదండి మేము వెళ్ళినప్పుడు, నైట్ పడింది వర్షం.
హాయ్ చెప్పు భవిష్య.
ఇగో మా పిల్లలు వస్తున్నారు. మేమైతే బాగా ఎంజాయ్ చేసామండి.
ఆ? ఓయ్
దేవుడు కూడా బాగా దర్శనం అయింది. చక్కగా దర్శనం చేసుకుని అక్కడే ఉండి కొంతసేపు వచ్చామండి.
మెల్లగా నానా.
చూస్తున్నారు కదా,
ఆ.
బండరాళ్ళు, చెట్లు, చాలా బాగుంది వాతావరణం అయితే.
ఈ పక్క ఎక్కి ఆ పక్క దిగండి.
బాగా నేచర్ని మనం బాగా ఎంజాయ్ చేయొచ్చు.
ఆ.
అలాగే దేవుణ్ణి కూడా బాగా దర్శనం చేసుకుని రావచ్చండి. చూస్తున్నారు కదా,
ఆ?
మళ్ళీ తీసుకుని పామే.
అదే అండి.